Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ ఈ కార్డులు అయితే వచ్చాయి. తప్పనిసరిగా మీరు ఇక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే మీ ఏ కార్డులు వచ్చాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియో నచ్చినట్లు లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో డీటెయిల్స్ అనేది మీకు క్లారిటీగా చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ మనకు ముఖ్యంగా ఈ ఒంగోలు నేడు మనకు ఒంగోలు పంపిణీ చేస్తున్నారు. అదే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం అయితే నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకేంటంటే ఏవైతే మన దగ్గర పాత కార్డులు ఉన్నాయో, అనగా రేషన్ కార్డులు ఉన్నాయో ఆ కార్డులకు బదులుగా మనకేంటంటే స్మార్ట్ కార్డులు అనేది పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే ఈ స్మార్ట్ కార్డులు ఇంకా చాలామంది తీసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించారు. ఈ కార్డులు ఆల్రెడీ ఏంటంటే మీ యొక్క సచివాలయాల్లో అయితే వచ్చేసాయండి. సో మీరు సచివాలయానికి వెళ్ళి సో పాత కార్డు తీసుకుని వెళ్తే కనుక మీకు కొత్త కార్డు పంపిణీ అయితే చేస్తారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి చాలామంది ఇంకా తీసుకోలేదని ప్రతి ఒక్కరు తీసుకోవాలని చెప్పేసి కూడా అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇప్పటికే మనకు 6.51 లక్షల స్మార్ట్ కార్డులు అయితే వచ్చాయని చెప్పేసి చెబుతున్నారు. అయితే మనకు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డిఎస్బివి స్వామి, ఒంగోలు శాసనసభ్యుడు ఇక్కడ అందరూ ఏంటంటే సో సచివాలయాలకు వెళ్ళి తీసుకోండి. సో ఇంకా తీసుకుని వారు స్మార్ట్ కార్డులు అనేది తీసుకొని ఇక్కడ నుండి మీరు రేషన్ అనేది తీసుకోవాలి. ఇక పాత రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ రేషన్ కార్డులకి అయితే మీకు పని అయితే చేయవు ఆల్మోస్ట్. ఎందుకంటే మనకు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డులు కాబట్టి సో ఆ రేషన్ కార్డులు పని చేయవు. ఇప్పుడు మనకు కొత్త కార్డులు వచ్చాయి కాబట్టి ఈ కొత్త కార్డులే మనకు చలామణి అయితే అవుతాయి. సో ఈ విధంగా అయితే మనకు రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యునికి 5 కేజీల రేషన్తో పాటుగా ఇంకా మనకు వాటికి ఇచ్చేటటువంటి ఏదైతే మనకు చక్కెర ప్యాకెట్ కానివ్వచ్చు, ఇంకా ఏదైతే ఉన్నాయో సరుకులు అవి అయితే ఇస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.